హాయ్ అండి, మనం సుగంధ వాటర్ ఈ ఎండాకాలం చలవదనానికి సుగంధ వాటర్ ఎలా తయారు చేయాలి, ఎలా ప్రొసీజర్ చేయాలి నేను మీకు చూపిస్తానండి. ఇవి సుగంధ వేర్లు అంటారు కదా, సుగంధ వేరండి. నేను యాభై గ్రాములు తెచ్చుకున్నాను. యాభై గ్రాములతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువే చేశాను, మీకు చూపించడానికి యాభై గ్రాములు చూపిస్తున్నాను. యాభై గ్రాముల వేర్లు అంటే ఇవి నైట్ అంతా మొత్తము నానబెట్టాను అనమాట. నైట్ ఖచ్చితంగా ఒకరోజు నైట్ అంతా మనం నానబెట్టుకోవాలి. ఇలా నీట్గా కడిగేయండి. కడిగి నేను పోసి పెట్టిన నీళ్ళండి ఇవి. వన్ లీటర్ వాటర్ తీసుకోండి. యాభై గ్రాములకి వన్ లీటర్ వాటర్ అయితే పడుతుందండి. ఇప్పుడు దీన్ని మనం బాగా ఉడకనిద్దాం. ఈ కొమ్ములు అనేది బాగా నీట్గా కడగండి. కడగకపోతే మట్టి అనేది ఉంటుందండి. ఖచ్చితంగా నీట్గా నేను కడిగి నానబెట్టిన కొమ్ములు ఇవి. చూడండి, ఇలా అనేది కరెక్ట్గా వన్ లీటర్ వాటర్ అయితే పోసానండి. వన్ లీటర్ వాటర్తో బాగా మనకు బాగా మరగాలండి. మనకు పోసిన వాటర్ ఇంచుమించు అర లీటర్ వరకు మరిగిపోవాలి. చూడండి, వాటర్ అనేది మనం పోసుకున్న వాటరు హాఫ్ లీటర్కి అనేది హాఫ్ లీటర్కి అనేది వచ్చేసాయండి. లీటర్ పోసాము, హాఫ్ లీటర్కి వచ్చేసాయి. ఇప్పుడు మనం వీటిని వడగట్టుకుందాం. చూడండి, వడగట్టుకుంటే మనకు వాటర్ అనేది ఇలా వచ్చాయి. హాఫ్ లీటర్ వాటర్ అండి ఇది. ఇవైతే వడగట్టుకున్న వేర్లు, వీటిని అయితే పడేయొద్దండి. ఇంకొకసారి ఒక అర లీటర్ వాటర్ పోసుకునేసి మళ్ళీ వాడుకోవచ్చండి. వీటిని ఎండబెట్టేసి మళ్ళీ వాడుకుందాం. ఈ అర లీటర్ వాటర్ కంటే మనం చక్కెర కానీ బెల్లం కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం అనేది తీసుకుంటున్నాను. అర లీటర్ వాటర్కి అర లీటర్ బెల్లము. అర లీటర్ బెల్లంలో నేను కొద్దిగా అయితే తీసేస్తున్నానండి. టేస్ట్ చూసుకొని స్వీట్నెస్ ఎక్కువ అవుతుంది అనుకుంటున్నాను, నేను తీసేస్తున్నాను. పొరంది అయితే వేసేస్తున్నానండి. ఇప్పుడు మనం దీన్ని పొయ్యి మీద పెట్టేసి మనం కొద్దిగా చేతికి చిక్కదనం తగిలేటట్టుగా అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, నన్నారెడ్డి అనేది మనకు నీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మనం బాటిల్లోకి పోసేసుకుంటామండి. ఇటువంటి బాటిల్స్ అనేది మనకు థమ్సప్ ఇట్లా సోడాస్ అలా తెచ్చుకున్నప్పుడు బాటిల్స్ ఉంటాయి కదండి, అటువంటి బాటిల్లోకి మనం స్టాక్ అనేది ఎత్తి పెట్టుకుందాం. చూడండి, మనము కరెక్ట్గా యాభై గ్రాములు నన్నారు తీసుకున్నాము. ఇది హాఫ్ లీటర్ బాటిల్ అండి. యాభై గ్రాముల నన్నారికి అర కేజీ బెల్లం వేసుకున్నాము. వన్ లీటర్ హాఫ్ నీళ్లు పోసుకున్నాము. ఒక్క లీటర్ నీళ్లు అర లీటర్ అయ్యేంత వరకు వెనకనిచ్చాము. ఇది చూడండి అర లీటర్ బాటిల్, కానీ ఇది మనకు అర లీటర్ కూడా లేదు. ఎందుకంటే అర లీటర్ నీళ్ళల్లో మళ్ళీ దాంట్లో మనం బెల్లం వేసి దాన్ని బాగా ఉడకనిచ్చాం కాబట్టి, చిక్కగా అయ్యేంత వరకు ఉడకనిచ్చాం కాబట్టి మనకు అనేది కాల్ లీటర్ క్వాంటిటీ అనేది వచ్చిందండి. కాకపోతే మనం బయట అనేది ఎంత టేస్టీగా టేస్టీ అనేది బయట ఉంటుంది, అది కాదన్ను. కానీ మనకు వాళ్ళు బెల్లము చ బల్లి బెల్లమే వేస్తారు, చక్కెరే వేస్తారు అనేది గ్యారంటీ అనేది లేదు కదండి. ఇది అనేది మనం బయట అనేది షుగరు స్వీట్ మాస్టర్ అనేది అట్లా కొన్ని కొన్ని కెమికల్తో కూడిన స్వీట్ అనేది వేస్తారు. ఇదైతే మనం ఇంట్లో మన చేత మనము షుగర్ వేసుకొని, షుగర్ కానీ బెల్లం కానీ ఏదైనా మనం వేసుకొని చేసుకుంటాం కాబట్టి హెల్తీగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మనం ఎలా కలుపుకోవాలో కూడా నేను చూపిస్తాను. అండి ఇప్పుడు ఈరోజు మనం మనం తయారు చేసుకున్న నన్నార్ని ఎలా కలుపుకోవాలో చూపిస్తాను.
ధైర్యంగా చెప్పండి, చెప్పండి. లేదు, నాకు తెలియదు. నా దగ్గర తీసుకోవద్దు,
మనం తీసుకునే స్వీట్ని బట్టి ఉంటుందండి.
కానీ
స్వీట్ ఎక్కువగా కావాలి అంటే ఎక్కువ నన్నారు తీసుకోండి, తక్కువ సరిపోతుందంటే తక్కువ తీసుకోవచ్చు. అలాగే సబ్జా గింజలు, సబ్జా గింజలు నానబెట్టుకొని వేసుకోండి.
సార్,
సబ్జా గింజలు అనేది మన ఒంట్లో వేడిని, ఎండాకాలం వేడిని అనేది నన్నారు ఎలా పనిచేస్తుందో అదేవిధంగా సబ్జా కూడా మనకు చాలా బాగా యూజ్ఫుల్ అవుతుంది. చూడండి, ఇప్పుడు దీంట్లో ఒక లెమన్, హాఫ్ లెమన్ అనేది తీసుకుందాం.
ఓ సార్, మీరు మీరు నేర్పిస్తారా? You see your honour.
Half lemon పూర్తిగా కూడా పిండలేదండి నేను. అలాగే ఇప్పుడు మనం దీంట్లోకి సోడా, కిన్లీ సోడా, సోడా అనేది ఏ సోడానా కలుపుకోవచ్చు అండి, లేదు అంటే కూల్ వాటర్నా కలుపుకోవచ్చు.
ఏంటి చెప్పండి, ఏదైనా బాధ్యత వ్యక్తి చెప్పమని చెప్పండి.
ఇలా ఒకసారి తాగి చూడండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి.
అదేంటంటే కోర్టు
ఈ విధంగా మన నన్నారు అనేది ఇంట్లో మనం ఎంతో టేస్టీగా మన నన్నారు అనేది రెడీ చేసుకోవచ్చండి. ఇంత టేస్టీ నన్నారు మీలో ఎంతమంది చేసుకుంటారో, ఇంట్లో ఎంతమంది ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటారో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ నన్నారు అనేది ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అయ్యేదండి. ఖచ్చితంగా ఇంట్లో ఇలా తయారు చేసుకొని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. Thank you.